అందరికీ నమస్కారం. కార్తీక మాసం ప్రారంభ తేదీ మరియు ముగింపు తేదీ విశిష్టత తెలియజేస్తాను. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ప్రతి సంవత్సరం దీపావళి ముగిసిన మరుసటి రోజు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులంతా శివనామస్మరణలో మునిగి తేలుతారు. పురాణ కాలం నుంచి కార్తీక మాసం ఒక విశిష్టతను సంతరించుకుంది. ఈ క్రమంలో దీపావళి పండుగ రానుంది ఇరవయో తారీఖుని. అక్టోబర్ ఇరవై ఒకటిన ఆశ్వయుజ బహుళ అమావాస్య, అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన ఆశ్వయుజ మాసం ముగుస్తుంది. అనంతరం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుంచి శివారాధనకు విశిష్టమైన కార్తీక మాసం రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెలలో పరమేశ్వరుడిని విశేషమైన భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాం. మిగతా మాసాలతో పోలిస్తే ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది అని స్కందపురాణంలో పేర్కొన్నారు. ఈ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైన మాసంగా అభివర్ణించారు. ఈ మాసమంతా పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలు ఇలా భక్తి పారవశ్యంతో మునిగి తేలుతాం. నకీర్ న కార్తీక నమో మాస నదేవం కేశవాత్ పరం నచ వేద సమం శాస్త్రం నతీర్థం గంగాయాస్తమం అని స్కంద పురాణంలో ఉంటుంది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదంతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థం లేదు అని అర్థం. హిందూ సంస్కృతి సంప్రదాయంలో కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఆ ముప్పై రోజులు పండుగ దినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వరారాధనకు ఎంతో ముఖ్యమైనది. దేశం నలుమూలలా ఉన్న ప్రముఖ ఆలయాల్లో రుద్రాభిషేకాలు, పూజలు, లక్ష బిల దళ పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు ఇలా విశేషంగా ఆచరిస్తూ ఉంటాం. లక్షపత్రి పూజ చాలా విశేషమైంది. ముఖ్యంగా ఈ నెలలో చాలామంది లక్షపత్రి పూజ నిర్వహిస్తారు. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించడం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని, ఇక మరుజన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారు. అలా విశేష అర్చనలు జరిపే భక్తులకు ఆ సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సకల సౌఖ్యాలు కలిగిస్తాడని విశ్వాసం. కాబట్టి ఆ పరమశివుడికి అశుతోషుడు అనే బిరుదు కూడా వచ్చింది.
దీపదానంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో పవిత్ర నదిలో లేదా పవిత్ర జలంలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ఆ ఈ పవిత్రమైన పుణ్యమాసంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి అనంతరం దీపారాధన చేస్తారు. కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పవిత్ర నది లేదా ఆలయంలో లేదా ఇంట్లో తులసి మొక్క దగ్గర ప్రతిరోజు దీపదానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. కార్తీక పూర్ణిమ రోజు శరత్ పూర్ణిమ నుంచి ప్రతిరోజు ఈ దీపదానం చేస్తారు. ఈ మాసంలో దీపాన్ని దానం చేయటం వల్ల ఇంట్లో జీవితంలో చీకటి తొలగిపోతుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుందని విశ్వసిస్తారు. ఇక ఈ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా ఇంతా కాదు. ఆ రోజు నదీ స్నానం ఆచరించి శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కార్తీక పౌర్ణమి వేళ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసి ఆ పరమేశ్వరుడిని దర్శించుకుంటారు. పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలను వెలిగించి నదుల్లో పారే నీటిల్లో కాలువల్లో వదులుతారు. సోమవారాలు కఠిన ఉపవాస దీక్షను ఆచరిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన మహిమాన్వితమైనదని బలంగా నమ్ముతారు. అలాగే ప్రదోషకాలంలో శివారాధన. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసి పూజలు చేసిన వారికి ముఖ్యంగా ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఐదు తర్వాత నుంచి చీకటి పడేలోపు శివారాధన చేసిన విశేషమైన పుణ్యం లభిస్తుందని, తద్వారా ఈది బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే ప్రదోషకాలంలో శివాలయంలో పూజలు చేసేవారికి సకల దోషాలు తొలగిపోతాయని నమ్ముతాం. అందుకే చాలామంది శివభక్తులు సాయంత్రం వేళ గుడిలో దీపారాధన చేస్తారు. ఇలా చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. మరి కార్తీక మాస సందర్భంగా ప్రతిరోజు శివపురాణంలోని ఒక భాగం మీకు చదివి వినిపిస్తూ ఉంటాను. అలాగే ముప్పై రోజులు ముప్పై భాగాలని కూడా మీకు ప్రతిరోజు అందజేస్తాను. మరి శివభక్తులందరూ వారితో పాటు మిగతా వారు కూడా విని తరించి శివాలయ సందర్శనాలు చేసుకుని దీపారాధన చేయవలసిందిగా కోరుతున్నాను. సర్వే జన సుఖినో భవంతు.